హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 89వ అధ్యాయము 23వ వచనము. అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను నేను పడగొట్టేదను, అతని మీద పగబట్టు వారిని మొత్తెదను. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవుడే సెలవిస్తున్నాడు అంటే, నీ ఎదుట నిలువకుండా వాళ్ళను అనగా నీ విరోధులను నేను పడగొట్టేదను, నీ మీద పగబట్టు వారిని మొత్తేదనని మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుడు మీతో ఏం సెలవిస్తున్నాడు అంటే, నిలువకుండా మీ విరోధులను నేను పడగొట్టేస్తానని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే దేవుడు ఈ వాగ్దానాన్ని దావీదు గారితో చేశాడనమాట. మరి అలాగనే దేవుడు దావీదు గారి విరోధులను దేవుడు పడగొట్టాడు. ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే మరి గొలియాతుని మరి ఎంతో 6 అడుగులు చాలా ఎత్తుగా ఉంటాడు. మరి తను చాలా చిన్న వయసులో దావీదు గారు ఉన్నప్పుడు మరి దేవుడు కృపను బట్టి మరి అతను చంపాడనమాట. ఇలా అంటే దేవుడు పడగొట్టాడు కాబట్టి మనం దేవుడి వాక్యంలో చూసుకున్నట్లయితే దానికి ఎన్నో ఆధారాలు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే దేవుడు అతన్ని పడగొట్టడం వల్లే అతను చనిపోయాడు అనమాట. మరి దేవుడు కృపను బట్టి దావీదుకు జ్ఞానాన్ని ఇచ్చి అలాగే ఆయన చేతితో గొలియాతును తన్ని పడగొట్టాడు అనమాట. అలాగే దేవుడు మీతో ఏం సెలవిస్తున్నాడు అంటే, నా బిడ్డ నీ విరోధులను నేను పడగొట్టేదను, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి అలాగే దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, కుట్రలు చేస్తున్నారా చేయని, అయితే జ్ఞానంగా నడుచుకో, భయపడవాకైతే నేను వారిని మొత్తదాను, నేను నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాను అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడబాకండి. మరి దేవుడు సెలవిస్తున్నాడు, మీ మీద పగబట్టే వారిని మొత్తుతానంటున్నాడు. ఆయన మొత్తుతాడు, ఆయన ఎలా కొట్టాలనుకుంటే అలా మొత్తుతాడు అనమాట. మరి ఆయన చంపేయాలనుకుంటే మొత్తుతాడు అట, లేకపోతే రోగంతో ఉంచాలనుకుంటే రోగం ఉండేటట్లు అలా నేను ఎలా మొత్తాలి అనుకుంటే అలా మొత్తుతాడు. భయపడవాకండి ఫ్రెండ్స్, ఆయన మీ పక్షాన గొప్ప కార్యాన్ని చేస్తానంటున్నాడు. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి, ధైర్యం తెచ్చుకోండి. నా ప్రభువు నాకు తోడుగా ఉన్నాడు, నేను భయపడను. నా మీద పగబడుతున్నారు వాళ్ళు, దేవుడు నాకు దేవుడు మొత్తుతాడు అని ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్. మరి అలాగే మీ వంతుగా ఏం చేస్తారంటే వారిని క్షమించండి. ఎందుకంటే దేవుడు ఒక మాట చెప్పాడు, ఏమనంటే మీరు పోరాడునది శరీరంతో కాదు ఆకాశ మండలమందున్న దురాత్మలతో అని దేవుడు చెప్పాడు కాబట్టి, మరి దేవుడు చెప్పాడు కాబట్టి మరి వాళ్ళలో ఉన్న దురాత్మ పోవాలని ప్రార్థించి వారిని క్షమించండి హృదయపూర్వకంగా. మరి దేవుడు వారి విషయంలో ఎలాంటి చిత్తం ఉంటే అలా జరిగిస్తాడు. ఒకవేళ మీరు ప్రార్థించినట్లుగా ఒకవేళ ఆయన వారిని మార్చాలనుకుంటే మీ మీద పగబట్టే వారిని మారుస్తాడు. లేని ఎడల మీ మీద పగబట్టే వారిని మొత్తి మీకు గొప్ప కృపను చూపిస్తాడు. ఆయన మీకు తోడై ఉంటాడు. ఈ వాగ్దానం చాలామంది అనుకుంటారేమో ఈ వాగ్దానం ఈ రోజు వరకే అని అలా అనుకోవాకండి. మరి దేవుడు మీతో సెలవిస్తున్నాడు, నా బిడ్డ ఈ రోజు వరకు కాదు ఈ వాగ్దానం, నేను నీ జీవితాంతం నీకు ఈ వాగ్దానాన్ని ఇస్తున్నాను, భయపడవాగా. నీ విరోధులు నీ ఎదుట నిలువకుండా నేను నీ విరోధులను నేను పడగొట్టేదను, పడగొడతాను, అణిచివేస్తాను. వారు నీ మీదికి రాలేరు, వారిని నేను చేయలేరు. అయితే నా బిడ్డ నువ్వు ప్రార్థన చేసుకో, ప్రభువా ప్రతి ఒక్క శోధన నుండి తప్పించండి, నేను తప్పక కృప చూపిస్తాను నీ జీవితంలో అని దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి అలాగే దేవుడు సెలవిస్తున్నాడు ఏమనంటే, ప్రార్థన చేయి నా బిడ్డ, నిన్ను ఇబ్బంది పెట్టే నీ విరోధుల్లో వాళ్ళు కాదు ఇబ్బంది పెడుతుంది, నీ అసలు శత్రువు అయినా నీ విరోధి అయినా సాతాను ఇబ్బంది పెడుతుంది. కాబట్టి నువ్వు వారి రక్షణ కొరకు ప్రార్థన చేయి నా బిడ్డ అని కూడా మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి అలాగే మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, మరి ఆ సాతానుడు అనే ఆ విరోధిని నేను పడగొడతాను నీ ముందు, వాడు నీ ముందు నిలవలేడు. నువ్వు ప్రార్థించగా వాడు భయపడి వెళ్ళిపోతాడు, వాడు నిన్నేం చేయలేడు, వాడు నేనేం చేయలేడు. నేను నీకు కాపుదల ఇచ్చాను, నేను నీకు కృప చూపించేదను, భయపడవాక నా బిడ్డ అని ఆయన సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఆయన సెలవిచ్చారు, ఆయన ఏం సెలవిస్తున్నాడో అందరూ విన్నారు కదా. పగబడుతున్నారేమో మీ మీద, మీ సొంత వారే మీ మీద పగబట్టారేమో, మీ కుటుంబీకులే మీ మీద పగబట్టారేమో, కానీ వారు మీకు పగబడతలేదు. మరి సాతాను వారిలో ఉండి పగబట్టించేటట్లు చేస్తుంది. మీరు వారి మీద ప్రేమతో ఉండండి తప్ప మరి కోపంతో ఉండను వాకండి. ఎందుకంటే అందరినీ దేవుడు ప్రేమించాడు, లోకాన్ని ఎంతో ప్రేమించాడు. కాబట్టి అందరినీ ప్రేమించండి, ప్రతి ఒక్కరిని. అలాగే మీ సొంత వారు వాళ్ళు వీళ్ళు అని చెప్పి సమానాలు చూడకుండా అందరినీ ప్రేమించండి. అందరూ నా వారు అని అనుకోండి. ఎందుకంటే క్రీస్తునందు ప్రతి ఒక్కరూ ఒక్కరేనమాట. అలాగే మన వంశావరి పరంగా కూడా చూసుకున్నా మరి ఆదాము నుండి అందరూ ఒకే సంతానం. ఈ మధ్య వచ్చినాయి ఇంటి పేర్లని అయ్యని ఇయ్యని ఇదని అసలు నమ్మబాకండి. ఈ గొప్పతనాలు ఏ ఉండవు, అచ్చం వేస్ట్ అన్నమాట. మీరు వీటిని ఏం పెట్టుకోక నిజమైన విధంగా బ్రతకండి. దేవుడు మీ జీవితంలో కృప చూపిస్తాడు. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి అసలు కులం జాతి ఇలాంటివి ఉండవు అన్నమాట. అది గుర్తుపెట్టుకొని ఆయనకి ఇష్టానుసారంగా బ్రతకండి. అప్పుడు దేవుడు మీ జీవితంలో ఎట్లాంటి గొప్పతనం గొప్ప కార్యం చేస్తాడో చూసి దేవుణ్ణి స్తుతించండి. మరి దేవునికి ఇష్టానుసారంగా బ్రతకండి. మరి దేవుడు మీకు కృప చూపిస్తాడు. నిజమైన క్రైస్తవులుగా అయ్యా నీ ఆత్మ కావాలని చెప్పి దేవుణ్ణి అడగండి. ఆత్మ ఫలం మీరు ఫలించండి. అప్పుడు దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేస్తాడని ఇక్కడ చెప్పినట్లుగా ఆయన గొప్ప కార్యాన్ని చేస్తారని దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా భయపడవాకండి. మీ మీద పగబడుతున్నారా? భయపడతారు ఎందుకు? భయపడవాకండి. మొత్తం దేవుడు మొత్తుతానంటున్నాడు, లేక వారిని మారుస్తానంటున్నాడు. దేవుడు కృప చూపిస్తానంటున్నాడు. అలాగే సాతానుడు నేను మొత్తుతాను, నీ ముందు వాడు నిలవజాలడు. నేను వాడిని పడగొడతాను, వాడు మీ ముందు నిలవజాలడు, వాడు భయపడి పరిగెత్తుతాడని ఆయన సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఆయన ఏం సెలవిస్తున్నాడు విన్నారు కదా. ధైర్యం తెచ్చుకోండి. ధైర్యం కలిగి ప్రభువా నాకు నీ సహాయం చేయి, వాగ్దానం ద్వారా నాతో మాట్లాడావు, నువ్వు నాకు సహాయం చేయి, ఈ వాగ్దానం నా జీవితకాలం అంతటికన్నావు కదా, నువ్వు నాకు సహాయం చేయి అని దేవుణ్ణి వేడుకోండి. ఆయన నిశ్చయంగా మీ జీవితాల్లో గొప్ప కార్యం చేస్తాడు. నమ్మండి. నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తం సాధ్యమే అని దేవుడు సెలవిస్తున్నాడు. మరి దేవునికి ఇష్టానుసారంగా బ్రతకండి ఫ్రెండ్స్. మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అందరూ విన్నారు కదా. మరి ఆయనకి ఇష్టానుసారంగా బ్రతకండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, ఆయన నీ వాగ్దానం ద్వారా సూటిగా నీ బిడ్డలతో మాట్లాడావు దేవా. అందును బట్టి నీకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు. తప్పులు దేవా నాయన ఈ నీ బిడ్డలు చేసిన దేవా ఎవరైనా చేసిన ఎడలా క్షమించయ్యా. అయ్యా ఈ బిడ్డలతో నువ్వు సూటిగా మాట్లాడావు, స్తోత్రం దేవా. ఈ బిడ్డలు నీ అందు విశ్వాసం ఉంచడానికి సాయం చేసి ఈ భూలోకంలో ఉన్న వారందరూ దేవా ఈ వాగ్దానం చూసిన వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని దేవా నాయన యేసయ్యా రక్షణ పొందుకోవాలయ్యా. రక్షణ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకోవాలయ్యా. నీవే వారికి నీ కృప చూపించమని వేడుకుంటూ యేసు నామం పేరిట అడుగుతున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి. మరి భయపడవాకండి ఫ్రెండ్స్. దేవుడు మీతో ఏం సెలవిచ్చాడో విన్నారు కదా.
దేవుడు మీతో సెలవిస్తున్నాడు. యెహోషువతో నేను తోడై ఉన్నట్లు మీకు తోడై ఉంటాను, దావీదుకు నేను తోడై ఉన్నట్లు నేను మీకు తోడుంటాను. అయితే మీరు పాపం చేయకుండా ఉండండి. ఇప్పుడు దాకా మీరు చేసిన పాపాలన్నిటిని బట్టి నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను. నేను నా రక్తంతో మిమ్మల్ని కడుగుతున్నానని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఎవరు భయపడబాకండి. మరి మీ ప్రార్థన అవసరతల కొరకు +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 మరి కాల్ చేయండి. మరి భయపడక విశ్వాసం ఉంచండి. దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాన్ని చేస్తాడు. నమ్మడం వరకే మీ పని, ఆయన కార్యం చేస్తాడు. అయితే పాపం చేయకుండా చూసుకోండి. పాపం చేస్తే సాతానుడు ఎంటర్ అవ్వడానికి అవకాశం ఉండిద్ది. పాపం చేయబాకండి, ఆత్మ ఫలాన్ని ఫలించండి. దయాలుత్వం, ప్రేమ, వాత్సల్యత కలిగి దేవునికి ఇష్టానుసారంగా విశ్వాసం కలిగి ఉండి దేవునికి ఇష్టానుసారంగా బ్రతకండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ఆయన ఆత్మను అడగండి. దేవా, నీ ఆత్మను నాకు అనుగ్రహించని అడగండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రభు ఒక దేవా యేసయ్యా, వీరికి నీ ఆత్మను అనుగ్రహించి సైతాను శోధనలో లయపరచయ్యా. యేసు నామం పేరట అడుగుచున్నాను. నా ప్రియ పరలోకమందున్న దేవా, ఇప్పుడే అనుగ్రహించయ్యా. యేసు నామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా తండ్రి. మరి భయపడబాకండి, నమ్మండి, ఆయన ఆత్మ కొరకు ఎదురు చూడండి. ప్రభువా నాకు సహాయం చేయి అని ఆయన సన్నిధిలోనే మీరు మోకాళ్ళుని కనిపెట్టండి. మరి దేవుడు మీకు కృప చూపిస్తాడు. మీరు ఏ స్థలంలో ఉన్నా కనిపెట్టండి. మరి దేవుని మందిరంలోనే కనిపెట్టాలని ఏమి లేదు. ఒక గృహంలో మీరు ఎక్కడ ఉన్నా మరి అక్కడ ఒక స్థలం కాడికి వెళ్ళండి, ప్రభువా అని అక్కడే కనిపెట్టండి. దేవుడు ఆయన ఆత్మను మీకు అనుగ్రహిస్తాడు. పాపం చేయకుండా చూడండి. ఆలోచనలో కూడా చిన్న తప్పు కూడా చేయబాకండి. దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాన్ని చేస్తాడు. నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తం సాధ్యమే అన్న దేవుడు తప్పక కార్యం చేస్తాడు. భయపడబాకండి ఫ్రెండ్స్. మరి దేవుడు మీ జీవితంలో కార్యం చేస్తాడు. నమ్మటం వల్లే మీ వలన అయితే ఆయనే కృప చూపించి మరి ప్రేమ సమాధానములు కర్త దేవుడు మీకు తోడై ఉండి కృపాశీస్సులు తోడించి కార్యం చేస్తాడు ఫ్రెండ్స్. మరి భయపడబాకండి, దేవుణ్ణి నమ్మండి, విశ్వాసం ఉంచండి. కార్యం చేయకపోతే అడగండి ఆయన్ని, అయ్యా ఎందుకు కార్యం చేయలేదని. ఆయన అట్లా ఆయనకి అట్లా చేయడం అయితే మీరు విశ్వాసంతో నమ్మండి, ఆయన తప్పక కృప చూపిస్తాడు. ఆయన అందును బట్టి ఆయనకు స్తోత్రం చెల్లిద్దామా? అయ్యా నీకు స్తోత్రం, ఈ బిడ్డల విషయాల్లో కార్యం చేస్తున్నందుకు, నీ ఆత్మను అనుగ్రహించబోతున్నందుకు, అనుగ్రహించినందుకు స్తోత్రం అయ్యా. యేసు నామం పేరిట అడుగుతున్నాను నా ప్రియ పరలోకమందున నా పరమ తండ్రి, ఆమేన్. అది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. ఎవరు భయపడబాకండి. మరి ఇది ఫ్రెండ్స్, మరి ఈ పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపా ఆశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.